హాయ్! Internet Akkayya channel శ్రోతలకు ఈరోజు 1993 జూలై విపుల మాసపత్రికలో ప్రచురితమైన మలయాళీ కథ వేసవి సెలవులు. ఈ కథను శోభా వారియర్ గారు రాశారు. ఈమె భారతీయ రచయిత మరియు పాత్రికేయురాలు. 36 కథలు కలిగిన The Diary of a Journalist, The Little Flower Girl and Others అనే పుస్తకం కూడా రాశారు. శోభా వారియర్ ప్రస్తుతము Rediff.comలో సీనియర్ ఎడిటోరియల్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈమె వ్రాసిన వేసవి సెలవులు అనే మలయాళీ కథను ఎన్ ఉమాదేవి గారు తెలుగులోకి అనువదించారు. ఇంతకుముందు ఈమె వ్రాసిన కథ పసిహృదయం అనే కథను కూడా నా ఛానల్లో చదివాను. మరి ఇక కథలోకి వెడదామా? ఆమె ఉన్న చోట ఆనందపు వెల్లువ. అయినా నిరుపేదల నవ్వులకెవరిస్తారు విలువ? కనికరం లేని కలవాళ్లు బంగారు లోగులు కలిగిస్తుందా? హాయినైన అనుభూతినిచ్చే కన్నతల్లి కౌగిలి. మేరీ ఎప్పుడూ మంచం పక్కనే అల్లారం టైంపీస్ పెట్టుకుని మరీ నిద్రపోతుంది. అల్లారం సరిగ్గా 5:15కి ఉండేలాగా సెట్ చేసుకుంటుంది. ఆ సంగతి సుజన్ ఆంటీకి తెలుసు. అయినా సరే 5 అయిన దగ్గర నుంచి మేరీ మేరీ అంటూ మేలుకొలుపు మొదలెడుతుందావిడ. ఆవిడ గొంతులో సంగీత మాధుర్యం ఉంది. మేరీకి ఆ రాగంతోటే మెలకువ వచ్చేస్తుంది. కాని అల్లారం మోగే వరకు పైకి లేవదంతే. సుజన్ ఆంటీకి ఇప్పటికీ అదే అలవాటు. మేరీ లేచి కిటికీ తెరలు తొలగించాలి. ఆ రోజు ఏప్రిల్ 4వ తారీఖు. సుజన్ ఆంటీ ఎన్నిసార్లు లేపినా లేవాలని లేదు మేరీకి. కళ్ళు తెరిచి అల్లారం నొక్కి అలాగే పడుకుని ఉంది. మేరీకున్న ఆసక్తి, ఉత్సాహం అంతా ఏప్రిల్ 1వ తారీఖు నుంచే ఆవిరైపోయింది. మేరీ మనసంతా తన ఇంటి మీదే ఉంది. ఆ జ్ఞాపకాలు వచ్చేసరికి కన్నీళ్లు కురవడానికి సిద్ధంగా ఉన్నాయి. కాని మేరీ ఏడవడం ఎప్పుడూ అలవాటు లేదు. ధైర్యవంతులైన పేదింటి పిల్లలు ఎప్పుడూ ఏడవరాదని వాళ్ళ నాన్న చెప్పారు. మేరీ గది చిన్నదైనా చాలా శుభ్రంగా ఉంటుంది. శుభ్రత, క్రమశిక్షణ ఆ పిల్ల వ్యక్తిత్వంలో ఒక భాగం. అందుకే సుజనాంటికి మునిపటి పని పిల్లల కన్నా ఈ పిల్లంటే చాలా ఇష్టం. మేరీ మంచం పక్కనే ఒక టేబుల్ ఉంటుంది. టేబుల్ మీద ఒక నీలిరంగు బట్ట పరిచి ఉంటుంది. దానిమీద ఒక బైబిల్, యేసుప్రభు చిత్రం ఒకటి, ఆమె కుటుంబ సభ్యులంతా ఉన్న ఫోటో ఒకటి ఉంటుంది. మేరీ అంటూ ఉంటుంది, మా ఇంటి వాళ్ళంతా పట్టాలంటే చిన్న ఫోటో అయితే బొత్తిగా చాలదు అని. వాళ్ళింట్లో చాలామంది సభ్యులున్నారు. మేరీ సుజన్ ఆంటీ దగ్గర పనిలోకి చేరడానికి అదే కారణం.
మేరీ అక్కలంతా వాళ్ళ వాళ్ళ పిల్లలతో 1వ తారీఖల్లే ఇంటికి చేరుకుని ఉంటారు. మేరీకి ఆ విషయాలు ఆలోచిస్తుంటే గుబులెక్కువవుతుంది. బొంబాయిలో తనలాగే ఒకరింట్లో పనిచేస్తున్న తన చెల్లెలు కూడా ఈ పాటికి ఇంటికి చేరుకుని ఉంటుంది. తన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మిగతా పిల్లలు అంతా ఏప్రిల్ 1 నాడు తన రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారని తెలుసు. ఆమె మనసంతా బెంగతోనూ బాధతోనూ నిండిపోయింది. మేరీ ఇంటికొస్తే మంచం పట్టిన ఆమె తండ్రికి ఎంతో సంతోషంగా ఉంటుంది. మేరీ అంటే ఆ ఇంట్లో వాళ్ళందరికీ ప్రాణం. ఆ పిల్ల ఎక్కడుంటే అక్కడే ఆనందపు వెల్లువ విరజిమ్ముతుంది. ఆ పిల్ల ముగ్ధహాసం, చలాకీతనం, కిలకిలలు ఇంట్లో జీవనాన్ని నింపుతాయి. ఆమె తండ్రికి ఆమె కంటిపాప. ఆ పిల్ల ఎప్పుడొచ్చినా మంచి మంచి హాస్య కథలెన్నో మూటకట్టుకుని ఇల్లంతటినీ నవ్వులతో ముంచేస్తుంది. మేరీ ఉన్నంతసేపు ఆమె తండ్రి ఎంతో ఆనందంగా ఉంటాడు. తన చింతలన్నీ మర్చిపోయి మనసారా నవ్వుతాడు. <laughs> చాలు మేరీ, చాలు, నేనిక నవ్వలేను బాబూ అని పొట్ట పట్టుకుని నవ్వి నవ్వి అలసిపోతాడు. అంతవరకు హాస్యపజల్లుల్ని కురిపిస్తూనే ఉంటుంది మేరీ. మార్చిలోనే వాళ్ళ వేసవి సెలవులొస్తున్నాయని గుర్తు చేస్తూ రాసింది ఆమె తల్లి. ఆమె తెలుసు, ఆమె ఆ మాటెత్తి గుర్తు చేయాల్సిన అవసరం లేదని. మేరీ వేసవి సెలవులకు వెళ్ళడం ఎప్పుడూ మానదు. అయినా ఆవిడ రాస్తుంది. మేరీ, ఫస్ట్ కల్లా వచ్చేస్తావు కదూ? ఏప్రిల్ మే నెలల్లో పూర్తిగా ఇక్కడే ఉండాలి. మీ నాన్న అప్పుడే నీ రాక కోసం ఎదురు చూడటం మొదలుపెట్టారు అంటూ ఆ పంక్తులు చదివితే ఆమె హృదయం గిలగిల్లాడుతుంది. తండ్రిని చూడాలనే తపన గాఢమవుతుంది. ఉన్నట్టుండి మేరీ తన గదిలోకి పరిగెడుతుంది. ఫోటోలోనైనా తండ్రిని తాకాలని. ఫోటోలో కూడా అతడి పక్కనున్నది మేరీనే. మేరీ సుజన్ ఆంటీ వాచిన పాదాలకి నూనె రాసేటప్పుడు ఆ ఉత్తరం గురించి చెప్పే అవకాశం దొరికింది. ఆంటీ, మే 1వ తారీఖు ఇంటికి వెళ్ళనా? మా ఇంట్లో అందరూ వేసవి సెలవులకి వస్తారు. నేను మళ్ళీ జూన్ నెలలోకి తిరిగి వచ్చేస్తాను అంది. ఆంటీ ఎప్పుడూ సోఫా మీద కాళ్ళు చాపుకుని వాలుతుంది. మేరీ తను పలుచని వేళ్లతో నూనె మర్దనా చేస్తుంటే ఆమె చేతిలో ఏదో ఒక పుస్తకం తిరిగేస్తూ ఉంటుంది. నిజానికి ఆవిడ ఆ పుస్తకం చదవదు. చేతిలో పుస్తకం పెట్టుకుని తన మనవల గురించి అవి ఇవి కబుర్లు చెప్పడం ఆవిడికి చాలా ఇష్టం. అవన్నీ మేరీ ఓర్పుగా వింటుంది మరి. ఆంటీ, నేను చెప్పింది వినిపించుకున్నారా అని అడిగింది మేరీ, ఆవిడ కాళ్ళని మరింత బలంగా మర్దనా చేస్తూ.
అదిలా కుదురుతుంది మేరీ డియర్? అసలు ఇది జరిగే పనేనా? లాల్ వాళ్ళ పిల్లలు 5వ తారీఖుల్లా ఇక్కడికొస్తారు. 10వ తారీఖున ఏమీ వాళ్ళ పిల్లలు వస్తారు. నువ్వెళ్ళిపోతే ఇక్కడెవరు చూసుకుంటారు చెప్పు డార్లింగ్. నీవిప్పుడు వెళ్ళొద్దు. మనమంతా మరోసారి సరదాగా వెళ్దాం. కొంచెం జుట్టు లోపల మర్దనా చేద్దు. ఎందుకో ఈ మధ్య జుట్టు బాగా రాలుతుంది అంది సుజన్. ఈ మధ్య ఏదో మ్యాగజైన్లో ఈ చిట్కా చదివినప్పుడల్లా మేరీకి ఇదొక ఎక్స్ట్రా డ్యూటీ పడింది. వెండిలా పట్టులా ఉండే ఆ జుట్టులోకి చేతివేళ్లను జొప్పించి మసాజు చేయాలంటే మేరీకి చాలా ఇష్టం. కానీ ఈ 1వ తారీఖుని దాటినప్పటి నుంచి ఆమె మనసిక్కడ లేదు. ఆమె వేళ్లు మాత్రం ఆ జుట్టులో కదులుతున్నాయంతే. ఆంటీ, నన్ను పంపించండి ప్లీజ్, మళ్ళీ మళ్ళీ బతిమలాడింది మేరీ. ఎలా వీలవుతుంది చెప్పమ్మా, ఆంటీ నవ్వుతూ అంది. మేరీకి నవ్వాలని లేదు. శక్తి కోల్పోయినదాలా అలాగే నుంచుండిపోయింది. మేరీ వాళ్ళిల్లు బోలెడన్ని చెట్లు నడుమ ఏదో అడవిలో ఉన్నట్టుంటుంది. మేరీనే ఆ పరిసరాలకి అరణ్యం అని పేరు పెట్టింది. నిజానికి ఆ చెట్లన్నీ వాళ్ళ నాన్న ఆరోగ్యంగా ఉన్నప్పుడు నాటినవే. ఒకరోజు ఆయన ఎత్తైన చెట్ల మీదకు పాకిన మిరియాల తీగల నుంచి కాయలు కోయడానికి ఎక్కి కింద పడ్డాడు. ఆయన దప్ అనే పెద్ద చప్పుడుతో బలంగానే పడ్డాడు. ఆ చప్పుడు విని మేరీ పరిగెత్తుకు వెళ్ళింది. చెల్లా చెదురుగా పడ్డ మిరియాలను చూసి బెదిరిపోయింది. ఆయన చనిపోయారని అనుకుంది. నాడి చూశాకనే ఆయన బతికున్నాడని అర్థమైంది ఆమెకి. ఆ రోజు మేరీ తప్ప ఇంట్లో అందరూ ఎంతగానో ఏడ్చారు. దేవుడి నిర్ణయం, మనం దాన్ని స్వీకరించక తప్పదు అని అందర్నీ ఓదార్చి అలవాటుగా తన రోజువారీ కార్యక్రమాన్ని కొనసాగించింది. మేరీ ఒక్కతే అలా ఉండగలిగిన ధైర్యవంతురాలని వాళ్ళ అమ్మ అంది. కాని ఆ దురదృష్టకరమైన సంఘటన తరువాత మేరీ జీవితం అతివేగంగా, అతి విచిత్రంగా మారిపోయింది. ఆ సంవత్సరాంతపు పరీక్షలు రాయడానికి వీలు కాలేదు. అంతేకాదు, వాళ్ళింటి చుట్టుపక్కల ఉండే మిగతా పిల్లల్లాగే తాను ధనవంతులైన అనారోగ్యం, కొవ్వు నిండిన స్త్రీలకు సేవకురాలిగా మారక తప్పలేదు. ఈ ఏప్రిల్ 1 దాటినప్పటినుంచి మేరీ మనసు మనసులో లేదు. ఇప్పుడు చకచకా ఎక్స్ప్రెస్ రైల్లా తిరిగే ఆ పిల్ల బొత్తిగా మంకుగా తయారైంది. ఇల్లంతా గలగలలాడిస్తూ నవ్వులతో ముంచెత్తే ఆ పిల్ల మౌనంగా ఉండిపోతుంది. వాగుడుకాయలా ఏదో ఒకటి మాట్లాడుతుంటే పిల్ల బొత్తిగా మాటలే మర్చిపోయినట్టుంది.
మేరీ, మామూలుగా ఉండు తల్లి, నేను నిన్నలా చూడలేకుండా ఉన్నాను అంది 2 రోజుల నుంచి గమనిస్తున్న ఆంటీ. ఆంటీ, నేను ఏ ఇంట్లో పనిచేసినా ఆ ఇంటి వాళ్ళు నన్ను సమ్మర్ హాలిడేస్కి ఇంటికి తప్పకుండా పంపేవారు అని మేరీ మెల్లగా గొణిగింది టేబుల్ క్లీన్ చేస్తూ. మేరీ, నీకు బాగా తెలుసు నువ్వు లేకుండా నేనేమీ చేసుకోలేనని. అందులోనూ సమ్మర్లోనూ నీ అవసరం ఎక్కువ. నీకు జీతం కూడా పెంచాలనుకుంటున్నాను మరి అందావిడే తాంబూలం సేవిస్తూ. భోజనం కాగానే తాంబూలం తప్పనిసరి ఆవిడకు. ఆంటీకి బాగా తెలుసు మేరీ లేకపోతే ఆ ఇంట్లో ఒక్క పూచిక పుల్లైనా కదలదు. అందులోనూ పిల్లలు సెలవుకని వచ్చారు. ఈ పరిస్థితిలో ఈ కొద్ది కాలానికే ఆవిడికైనా మనుషులెవరు దొరుకుతారు? అను మేరీ లాంటి ముచ్చటైన పిల్ల స్థానాన్ని భర్తీ చేయగలిగేలాంటి వాళ్ళు ఎవరు దొరుకుతారు? మేరీ మాటల్లో చెప్పాలంటే ఆ పిల్ల ఒక మిషన్. ఉదయం 5:15 మొదలయ్యిందంటే 11 గంటల వరకు తిరుగుతూనే ఉంటుంది. అంతవరకు దానికి విశ్రాంతి గాని, పెట్రోల్ గాని ఏమీ ఉండదు. అయినా కుంటకుండా తిరుగుతూనే ఉంటుంది. ఆ పిల్ల అనుమతి లేకపోతే ఆ తోటలో ఒక్క పువ్వైనా పూయదు. ఏ పువ్వైనా విరుస్తుందని ఆ పిల్ల ఎదురుచూసి అది విచ్చుకోకపోతే మేరీ అడుగుతుంది, బుజ్జిబువ్వా, మేరీ మీద అలిగావా అని. క్రింద రాలిపోయిన పూలను మాత్రం బరువెక్కిన మనసుతో ఏరుకుంటుంది మేరీ. మేరీ అసలు 18 ఏళ్ల పిల్లలా కనపడనే కనపడదు. చిన్నగా సన్నగా 14 ఏళ్ల పిల్లలా ఉంటుంది. మోకాళ్ళ కింద వరకు ఉండే గౌను, నడుము దాకా పరుచుకున్న జుట్టును పోనీటైల్ కట్టుకుని ఇంట్లో అటూ ఇటూ గెంతుతుంటే పోనీటైలు ఎగురుతూ ఉంటుంది. మేరీ ఎముకలన్నీ ఆ పల్చటి చర్మాన్ని చీల్చుకుని బయటకొచ్చేస్తాయేమో అన్నట్టుంటుంది. ఆ పిల్ల బక్కదేహానికి పరిహారం అన్నట్టుగా ఆ ఇంట్లో అంతా గుండ్రంగా, పుష్టిగా, కొవ్వుపోయి ఉంటారు. రాబర్ట్ అంకులైతే తనని తానే మోసుకోలేడు. అయినా బీరు తాగడానికి సాయంత్రం పూట కష్టపడి మెట్లెక్కుతుంటే చూడ్డానికి వేడుకగా ఉంటుంది మేరీకి. పైకి తొయ్యనా అంటూ ఆయన మీద మీదకి చేరే వరకు మెట్ల మించి తోసుకుంటూ పోయి పైకెక్కిస్తుంది. గాడి పాతబడిపోయింది డియర్, ఇంజన్ పవరు తగ్గిపోయింది, ఎక్కనంటుంది మరి అంటూ ఆ పెద్ద బొజ్జంతా కదిలిపోయేలాగా నవ్వుతాడాయన. అంకుల్ బొజ్జు చూస్తుంటే మేరీకి తన తండ్రి పొట్టను తలుచుకోబుద్దేస్తుంది. మా నాన్న పొట్ట చూడాలి పాపం, ఎంత పల్చగా ఉంటుందంటే లోపల్నుంచి ఎవరో పట్టకారుతో లోపలికి లాగేసినట్టుంటుంది. మా నాన్న బుజ్జి పొట్ట, పాపం మా బుజ్జి నాన్న అంటుంది.
వాళ్ళ నాన్నని తలుచుకుంటే చాలు ఆమె కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉంటాయి. ఆయన్ని క్షేమంగా పైకి చేర్చేసి మేరీ కిందకి పరిగెడుతుంది. ఆయనకి ఒక స్టూలో కుర్చీయో పట్టుకెళ్ళాలి. తరువాత కార్యక్రమం బేకరీ పని. 10 నిమిషాల్లో వస్తానని చెప్పి మళ్ళీ పరుగు తీస్తుంది. ఈ పరుగులతో ఎప్పటికీ అలసిపోవడం గాని, ఆ గుడ్డి చాకరితో విసిగిపోవడం గాని ఉండదా పిల్లకి. ఇంటికి చేరాలంటే అరగంట పడుతుంది. రోజూ దారిలో కనిపించే వాళ్ళంతా ఆ పిల్లకి స్నేహితులే ఇప్పుడు. వాళ్ళతో కాస్తైనా కబుర్లు చెప్పకపోతే ఆ పిల్లకి ముందుకు వెళ్ళలేదు. ఎవరన్నా ముసలివాళ్లు బరువు మోసుకెళ్తుంటే ఆ పిల్ల చూస్తూ ఊరుకోలేదు. వెంటనే తాను అందుకుని వాళ్ళ మూతల్ని ఇంటికి చేరవేస్తుంది. ఈ సేవలో పడి తాను కొనడానికొచ్చిన బ్రెడ్ కాస్త కొనడం మర్చిపోయి ఇంటికి బయలుదేరుతుంది. మేరీ ఆ డాబా మీద కూర్చుని అంకుల్ అలసిన కాళ్లకి మర్దనా చేస్తూ సాయంత్రం 7 గంటల దాకా అక్కడే కాలక్షేపం చేస్తుంది. అంకుల్ ఆ వేసవిలో కష్టపడి తన స్టీమ్ ఇంజిన్ గాడిని లాగించేటప్పుడు ఆయన చెప్పే కథలన్నీ వినడానికి ఒక శ్రోత కావాలి. శ్రద్ధగా కూర్చుంటుంది మేరీ. కాని అవన్నీ పాత కథలు. రోత పుడుతున్నాయి. అది కాక ఆ అసలు మేరీ చచ్చిపోయింది. ఇప్పుడు యాంత్రికంగా ఆ కార్యక్రమాలన్నీ చేసుకుపోతుంది ఆమె నిర్జీవదేహం. రాత్రులు కంటిమీదికి నిద్ర రాదు. యేసుప్రభువు పటాన్ని ఒక చేతిలోనూ, తన కుటుంబ సభ్యులున్న ఫోటోని మరో చేత్తోనూ పట్టుకుని పడుకుంటుంది. అదేదో రక్షణ పొందడానికన్నట్టుగా. నేనెందుకు డబ్బున్న ఫ్యామిలీలో పుట్టలేదు అని వినిపిస్తుంది. అసంకల్పితంగా వెంటనే పెద్ద తప్పు చేసినట్లుగా గట్టిగా నోరు నొక్కేసుకుంటుంది. ప్రభువా, ఇలాంటి ఆలోచన చేసినందుకు క్షమించు తండ్రి, ఇది నా కర్మ కావచ్చు అంతే అనుకుని దైవ నిర్ణయం, దైవేచ్ఛ, కర్మ, అదృష్టం, వరప్రాప్తి ఇలాంటి ఆలోచనల మధ్య గజిబిజి చెందే హృదయంతో తనను తాను ఓదార్చుకుంటుంది. కాని కన్నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం ఆమె తరం కాలేదు. తల్లిదండ్రుల ఫోటోని ముద్దు పెట్టుకుంటుంది, తన వ్యధ కాస్తైనా తీరుతుందనే ఉద్దేశంతో. కాని అది ఆమె దుఃఖాన్ని మరింత ఎక్కువ చేస్తుంది. ఏడవద్దు, ఏడవద్దు అని తనకి తానే మాటిమాటికి చెప్పుకుంది. అయినా ఆమె కళ్ళని మోసం చేసి ఆ కన్నీళ్లు బయటికి ఊరుకుతూనే ఉన్నాయి. మేరీ, 5:30 అయింది. ఇంకా లేవలేదు. ఇవాళ ఎందుకింత ఆలస్యం డియర్? అంటూ సుజన్ ఆంటీ బెడ్రూంలోంచి రాగం తీస్తోంది. నో, నేను లేవను. లేవను కాక లేవు. అసలు నువ్వెవరివని? నాకేమవుతావని? నన్ను శాసించడానికి నువ్వెవరివసలే?
మేరీ గొణుక్కుంటూ దుప్పటి ముసుగు దిగలాగింది. ఇది శోభా వారియర్ రాసిన కథ. ఆర్థిక అసమానతల వల్ల, పేదరికపు బ్రతుకు భారం వల్ల చాలామంది చిన్నారులు చిన్న చిన్న ఆనందాల్ని కోల్పోతున్నారు. మరి ఆర్థిక సమానత్వం ఎప్పుడొస్తుందో వేచి ఉందాం. మరి కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.